హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అన్ని సీరియల్స్ లాగా ఈ యొక్క సీరియల్ డైరెక్టర్ కూడా మళ్ళీ దీన్ని కొంచెం ఎక్స్టెండ్ చేస్తూ పోతున్నాడని నాకైతే అనిపిస్తుంది. సో ఇప్పటి వరకు త్వర త్వరగా అన్నీ చక్కగా జరిగిపోతున్నాయి కదా. సో అంటే కిడ్నాప్ అయింది, ఒక వారంలో కనిపెట్టేస్తామని చెప్పారు. అది కూడా ఎక్కువ ఎక్స్టెండ్ చేయకుండా వారంలో కనిపెట్టేశారు. అలాగే యష్మి ఎంట్రీ వచ్చింది, చాలా బాగా అనిపించింది. సో కానీ యష్మిని కూడా సడన్గా మళ్ళీ డిసప్పేర్ అయిపోయింది, వాళ్ళని కలిపేదానికే వచ్చినట్టు. సో తను చిన్న పోర్షన్ చేసి వెళ్ళిపోయింది. ఇక దాని తర్వాత అంతా బాగుంది కదా అనుకుంటే మళ్ళీ ఇప్పుడు ఈ షూటింగ్ జరిగింది. మరి షూట్ చేసింది ఆదిత్యనే తెలిసిపోతుంది అని అనుకున్న టైంకి ఆ యొక్క షూటర్ని ఆదిత్యని చంపేశాడు. మరి ఇంకా ఎవరు చెప్తారు దేవాకి? ఎవరు ఈ యొక్క మెయిన్ విలన్ అనే సంగతి ఎలా తెలుసుకుంటాడు? అసలు ఆదిత్య వైపు దేవా యొక్క దృష్టి వెళ్ళట్లేదు. అంటే ఎవరు చేశారో అనేది ఇంకా కన్ఫ్యూజన్లోనే కొనసాగుతుంది. బట్ అన్ని సీరియల్స్ లాగా ఈ సీరియల్ కూడా ఇలాగే సాగుతుందా, మరి ఎప్పుడు తెలుస్తుందో అని ఎదురు చూస్తున్నారా? నేను కూడా ఎదురు చూస్తున్నానండి. మరి ఈ రోజు అయితే ఏం జరుగుతుందంటే ఇక ఆదిత్య అయితే తనని కిల్లర్ని చంపేస్తాడు. దాన్ని చూసిన దేవా అయితే షాక్ అయిపోతాడు. ఏంటి వీడు ఇలా చేసేసాడు, అసలు ఎవరు కాల్చారని వెనక్కి తిరిగి చూడగానే ఆదిత్య వచ్చి కిల్లర్ని కాల్చేస్తాడు. ఏంట్రా నువ్వు ఇలా చేసావు, అసలుకి వాడు ఎవరో చెప్పబోతున్న టైంకి నువ్వు ఇలా చేసావేంటంటే, అదేం లేదు భయ్యా, వాడిని చూడగానే మిథునని వీడే అంటే షూట్ చేశాడని తెలిసిన వెంటనే నాకు అస్సలకి చాలా కోపం వచ్చేసింది, అందుకే కాల్ చేశాను భయ్యా అని చెప్పేసి చాలా సింపుల్గా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు దేవాకి కనీసం అనుమానం రావాలి కదా, వీడు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాడు, వీడి ఇక్కడ ఉన్న విషయం ఎవరు చెప్పారు, అసలు వీడికి ఎలా తెలిసింది అనే కనీసం కొంచెం అనుమానం వచ్చి ఉంటే బాగుండేది. బట్ దేవా కూడా కొన్నిసార్లు మెయిన్ క్యారెక్టర్ అయినా కానీ కొద్దిగా ఆలోచన శక్తిని కొద్దిగా తగ్గించేస్తున్నాడు డైరెక్టర్ అనే చెప్పచ్చు. ఎందుకంటే మెయిన్ క్యారెక్టర్ కొద్దిగా కొద్దిగా ఆలోచన ఉంటే బాగుంటుంది కదా, అందుకని, అంతేగాని తప్పుగా ఏమీ కాదండి. సో దేవా కొద్దిగా ఆ వైపుగా కూడా ఆలోచించుంటే బాగుండేది అని నా ఉద్దేశం. ఇక అలా ఆలోచిస్తూ ఇక దేవా కూడా ఇంటికి వెళ్ళిపోతాడు. అసలు ఏంటి ఇలా జరిగింది, ఇప్పుడు ఎవరు ఇదంతా చేసింది, ఎలా తెలుసుకోవడము, వీడేమో కాల్ చేశాడు, మరి ఇప్పుడు ఎలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళిపోతే ఇంటి దగ్గర మిథున మాత్రం చాలా హ్యాపీగా పాపం తన మెట్టెల ఫంక్షన్ జరుగుతుంది అన్న ఒక సంబరంలో తనైతే హ్యాపీగా పరిగెత్తుకుంటూ వచ్చి దేవా దగ్గరకు వచ్చేసి దేవా దేవా అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇక దేవా మాత్రము ఇదే విషయాన్ని, అంటే కిల్లర్ని ఎవరు చంపారు, ఎలా చంపారు, ఇప్పుడు మిథునని నేను ఎలా కాపాడుకోవాలి, సో మిథున వాళ్ళ నాన్నకి నేను మాట ఇచ్చాను కదా, మిథునని నేను దగ్గరగా కూడా ఉండి చూసుకోను, లేకపోతే తన దగ్గరకు కూడా వెళ్ళనని, కానీ ఇప్పుడు నేను దగ్గర లేకపోతే మిథునని ఎలా కాపాడుకోవాలి అని చెప్పి వీటన్నిటి గురించి ఆలోచిస్తూ అస్సలు మిథునని పట్టించుకోడు అనమాట దేవా. కానీ మిథున మాత్రం చాలా హ్యాపీగా దేవా దగ్గరకు వచ్చేసి దేవా దేవా ఒక మంచి పని జరగబోతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. వీడొచ్చి ఆలోచిస్తాడు, ఏంటి మంచి పని అని అంటే మళ్ళీ మన ఇద్దరిని కలిపేదానికి దేవుడు ఇంకొక మంచి అవకాశం ఇచ్చాడు అని చెప్పి చెప్తుంది. ఏంటబ్బా అవకాశం అని ఆలోచిస్తున్న టైంకి అదేనండి మీ మెట్టుల పండగని ఒకటి మెట్టుల కార్యక్రమం ఒకటి జరగాలని చెప్పి పంతులు గారు చెప్పారు మేమంతా గుడికి వెళ్ళినప్పుడు. సో ఆ యొక్క ఫంక్షన్ని మా ఇంట్లో వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళు కలిసి చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మన పెళ్ళి కూడా ఎవరూ లేకుండానే జరిగిపోయింది కదా. అలాగే నల్లపూసలు వేసే ఫంక్షన్లో కూడా మా నాన్నకి ఇష్టం లేదు, అలాగే మామయ్య గారికి కూడా ఇష్టం లేకుండానే జరిగింది కదా. సో ఇద్దరి సమక్షంలో నా మెట్టెల ఫంక్షన్ మాత్రం చాలా గ్రాండ్గా బాగా జరిగితే నిజంగా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంతవరకు నేను ఏమీ కోరుకోలేదు కదా, ఇది జరిగితే బాగున్ను అని చెప్పేసి తనైతే అనుకుంటూ సంతోషంగా చెప్తూ ఉంటే ఇక దేవా మాత్రము చాలా కోపంతో ఈ మెట్ల ఫంక్షన్ అసలు అవసరమే లేదు, దాన్ని క్యాన్సిల్ చేసేసేయండి అని చెప్పి చెప్తాడు. ఇక దాంతో మిథున చాలా షాక్ అయిపోతుంది. అదేంటి ఇన్ని రోజుల వరకు మీరు నన్ను ఇష్టపడలేదు, లేదంటే ఏదో గొడవలు జరుగుతూనే వస్తున్నాయి, ఇప్పుడు మీరు నన్ను ఇష్టపడుతున్నారు, అలాగే అంతా బాగానే ఉంది కదా, మా నాన్న కూడా నిన్ను యాక్సెప్ట్ చేసేసాడు, ఇక ఈ మెట్టెల ఫంక్షన్ జరిగితే నాకు ఏ ప్రమాదం కూడా జరగదని పంతులు గారు చెప్పారు కదా, ఇన్ని తెలిసి నువ్వెందుకు దీన్ని క్యాన్సిల్ చేసేయమంటున్నావు, అసలు వద్దు అని ఎందుకు అంటున్నావు చెప్పు దేవా అంటే అసలు దేవా మాత్రం చెప్పడు, నోరే విప్పడు. ఇక మిథునకి చాలా బాధేస్తుంది, అసలు ఏం జరుగుతుందో తెలియదు, ఏమీ చెప్పకుండా ఏంటి నాకు దేవుడా అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ చూసేసరికి వాళ్ళ నాన్న దగ్గరికి లలిత గారు వెళ్ళి ఆంటీ మనం జ్యువెలరీ షాప్కి వెళ్ళాలి అని చెప్పి చెప్తుందన్నమాట. అదేంటి జ్యువెలరీ షాప్కి ఇప్పుడు ఎందుకు అంటే అయ్యో నా మతి మరుపు మండా, నేను అసలు విషయం మీకు చెప్పలేదు, మిథున వాళ్ళ అత్తగారు ఫోన్ చేశారు. సో వాళ్ళు పూజారి దగ్గరికి వెళితే పూజారి వచ్చేసి మెట్టుల ఫంక్షన్ చేస్తే ఇక మిథునకి ఏ ప్రమాదం ఉండదని చెప్పి చెప్పాడంట. సో కాబట్టి మనమే ఆ మెట్లు అవన్నీ సారే అన్నీ తీసుకోపోవాలి, వాళ్ళ అత్తగారు వాళ్ళు వెయిట్ చేస్తుంటారు, సో రేపు ఆ ఫంక్షన్ జరుగుతుంది, మనమంతా వెళ్ళి ఆ ఫంక్షన్ని గ్రాండ్గా చేయాలండి అని చెప్పేసి చెప్తుంది. ఇక ఇదంతా విన్న జడ్జి గారు ఆయన కూడా ఈ ఫంక్షన్ ఏం అవసరం లేదు, వద్దు లలిత అని చెప్పి చెప్తాడు. ఇక దాంతో లలిత గారు కూడా షాక్ అయిపోయి అదేంటండి మీరు దేవాన్ని కూడా యాక్సెప్ట్ చేశారు, అలాగే మిథున కాపురం బాగుంటుంది అని నేను చెప్తుంటే మీరు ఆ ఫంక్షనే వద్దంటారు ఏంటి, అసలు కారణం ఏంటి, ఏమైంది మీకు, ఎందుకు మీరు ఇలా ఉన్నారని చెప్పేసి ఈమె కూడా అడగడం స్టార్ట్ చేస్తుంది. ఓహో నీకు విషయం తెలియాలంతేనా అని చెప్పేసి ఈయన నిజం చెప్తాడేమో అనుకుంటే ఈయన కూడా నిజం చెప్పడు. జస్ట్ ఏం చెప్తాడంటే మనం ఏ ఫంక్షన్ చేసినా దాంట్లో ఏదో ఒక ప్రమాదం జరుగుతూ వస్తుంది కదా, అందుకే నేను ఈ ఫంక్షన్ ఏమి వద్దంటున్నాను, నువ్వు కావాలంటే వాళ్ళ అత్తగారు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసేయి, ఈ ఫంక్షన్కి మేము రావట్లేదు, అసలు చెయ్యొద్దు అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక మిథున వాళ్ళ అమ్మ కూడా చాలా బాధపడుతుంది. ఏంటండి మన అమ్మాయి జీవితం కదా ఇది, తను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో కదా ఈ ఫంక్షన్ జరిగితే, ఇన్ని రోజుల నుంచి మనం చేయాల్సిన ఏ ముచ్చట మనం చేయలేదు కదా, తన పెళ్లి చేయలేదు, లేకపోతే ఈ ఫంక్షన్స్ ఏమీ చేయలేదు కదా, తను హ్యాపీగా ఫీల్ అవుతుందన్న టైంలో మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పగానే నీకు ఇదంతా అనవసరము, నేను చెప్పాను కదా కారణం, ఇంకేమీ మాట్లాడొద్దు, సో ఇది క్యాన్సిల్ చేసేసే అని చెప్పి చెప్తాడనమాట. ఇక పాపం వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ ఆడపడుచుకి ఫోన్ చేసి సారీ వాళ్ళ తోడికోడళ్ళకి ఫోన్ చేసి చెప్తుందనమాట. పెద్ద తోడికోడళ్ళకి, మేము ఈ ఫంక్షన్ చేయట్లేదు, జడ్జి గారు ఒప్పుకోలేదు ఎందుకోను అని చెప్పి చెప్తాడనమాట. పాపం ఆమె బాధతో వచ్చి మిథునకు చెప్తుంది, మిథున సారీ మిథున, మీ అమ్మగారు ఫోన్ చేశారు, ఈ మెట్టెల ఫంక్షన్ మీ నాన్న వద్దన్నాడు అని చెప్పేసి చెప్తుంది. ఇక మిథునకి ఇంకా అనుమానం ఎక్కువైపోతుంది. ఇక్కడ నాన్న వద్దన్న, అక్కడ నాన్న వద్దన్నాడు, ఇక్కడ దేవా కూడా వద్దంటున్నాడు ఫంక్షన్. అంటే వీళ్ళిద్దరి మధ్య ఏదో నిజంగానే జరిగింది, వీళ్ళిద్దరూ నాకు చెప్పట్లేదు, నేను ఇప్పుడు ఎలా అయినా దీన్ని తెలుసుకోవాలి, వీళ్ళిద్దరి మధ్య ఏదో జరిగింది, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడే జరిగింది. ఎందుకంటే ఫంక్షన్లో నాన్న దేవాని అల్లుడుగా ఒప్పుకున్నాడు, అలాగే దేవా నన్ను ఇష్టపడుతున్నానని చెప్పడం కూడా జరిగింది. కానీ ఈ మధ్యలో నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏదో జరిగింది వీళ్ళిద్దరి మధ్య, అదేంటో నేను ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పేసి వీళ్ళిద్దరిని ఎలాగైనా ఎదురు పడేటట్టు చేయాలి, అంటే ఈ మెటల్ ఫంక్షన్ ఖచ్చితంగా జరగాల్సిందే ఎవరు అనుకున్నా అనుకోకపోయినా అని చెప్పేసి మిథున వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఎలాగైనా మా నాన్నని కనుక్కోవాలి, నేను ఏం జరిగిందని ఆయన నోటి వెంట వినాలి అని చెప్పేసి మిథున అనుకుంటుంది. ఇక్కడ సూర్యకాంతం అయితే చాలా ఫన్గా, అసలుకి ఈ యొక్క సీరియల్లో ఏదైనా ఫన్ ఉందంటే అది సూర్యకాంతం వల్లే వస్తుందని చెప్పచ్చు. ఇక్కడ ఒక మంచి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టుకొని ఉంటుంది. ఒక బావి మీద డ్యాన్స్ వేస్తూ ఉంటే వాళ్ళ ఆయన వచ్చి, ఏంటి ఆ బావిలో పడిపోతావేమో, ఎందుకు ఇంత సంతోషంగా డ్యాన్స్ వేస్తున్నావంటే, అదేనండి ఆ మిథున దేవ ఇప్పుడు విడిపోతారు కదా మళ్ళీను, సో వాళ్ళు ఎక్కడ కలుస్తారేమోనని నేను టెన్షన్ పడిపోతూ ఉన్నానంటే, అదేంటి వాళ్ళిద్దరు కలిస్తే నీకేంటి అంటే, మిథున గొప్పింటి అమ్మాయి కదా, ఇక ఆమె కోడలుగా వస్తే అందరూ ఆమెను ఎక్కువ ప్రేమిస్తారు, నన్ను ప్రేమించరు కదా, అందుకే నాకు కుళ్ళుగా ఉంటుంది. సో ఇప్పుడు దేవా అయితే మన ఫంక్షన్లో I love you అని చెప్పేస్తే ఎక్కడ కలిసిపోతారో అనుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం చూడండి మళ్ళీ ఎంత దూరంగా అయిపోయారో, దేవాకు అసలు ఇష్టం లేనట్టే ప్రవర్తిస్తున్నాడు, నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పి డ్యాన్స్ వేస్తూ తిరుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళ ఆయన చెప్తాడు, ఇది నువ్వు నేను అనుకుంటే కుదరదు, డైరెక్టర్ గారు అనుకోవాలి, వాళ్ళిద్దరు కలవకూడదని, మన ఇద్దరం అనుకుంటే ఏమీ జరగదు అని చెప్పేసి చెప్తాడనమాట. అంటే ఇట్లా ఫన్గా జరుగుతూ ఉంటుంది. ఇక మిథున అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ నాన్న దగ్గర నిలబడుతుంది. ఇక వాళ్ళ నాన్నకి కొంచెం టెన్షన్ మొదలవుతుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు, ఏదో అడగాలన్నావు కదా అడుగు అంటే, మీకు తెలీదా నాన్న మీరెందుకు ఇలా ఉన్నారు, మీరెందుకు అబద్ధం చెప్తున్నారు, మా నాన్న ఎప్పుడు అబద్ధం చెప్పుడు కదా అంటే, నేనేం అబద్ధం చెప్పానమ్మా అని అడుగుతాడనమాట. అదేంటి నాన్న అలా అంటున్నావు, మీకు తెలీదా, ఇప్పటి వరకు మీరు ఎప్పుడు అబద్ధం చెప్పలేదని నాకు తెలుసు, కానీ దేవాకి మీకు మధ్య ఏదో జరిగిందన్న విషయం నాకు అర్థమవుతుంది. ఇక్కడ మీరు మెటల్ ఫంక్షన్ వద్దంటున్నారు, అక్కడ దేవా కూడా వద్దంటున్నాడు. సో మీరిద్దరూ కలిపి ఒకే విధంగా అనుకున్నట్టుగా ఒకే విధంగా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, కానీ ఏ విషయం చెప్పట్లేదు, మౌనంగా ఉంటున్నారు. మీ ఇద్దరు మౌనము చూస్తుంటే నాకేదో అనుమానంగానే ఉంది. ఇక మీరు ఈ మెటల్ ఫంక్షన్ వద్దన్న తర్వాత నా అనుమానం మరీ ఎక్కువైపోయింది. నిజంగా మీరేమీ చేయకపోతే, మీ ఇద్దరి మధ్య ఏమీ లేకపోతే ఈ మెటల్ ఫంక్షన్ ఖచ్చితంగా జరగాల్సిందే. ఇక మీ ఇష్టం నాన్న, నాకు ఏ విషయమూ చెప్పట్లేదు మీరు, కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ మెటల్ ఫంక్షన్ చేయాల్సిందే అని చెప్పేసి మిథున చెప్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న మాత్రం వద్దమ్మా, నీకు ఎట్లా చెప్పాలో నాకైతే తెలియట్లేదు, కానీ ఈ ఫంక్షన్స్ ఏమీ వద్దు అని చెప్పి చెప్తాడు. నాకు తెలియదు నాన్న, నా నూరేళ్ల బంధం కోసం నేను ఏమైనా చేయడానికి సిద్ధమే, అదే దేవా నాకు దూరం అవుతాడంటే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను. మీ ఎవ్వరూ లేకపోయినా నాకేం పర్వాలేదు, ఇన్ని రోజులు నేను కష్టపడింది దేవా కోసమే. ఇప్పుడు దేవా నాకు ఈ మెట్టెలు తొడిగితేనే కానీ నేను సంతోషంగా ఉండనని చెప్తుంటే ఖచ్చితంగా అది జరగాల్సిందే అని చెప్పి పట్టుబడుతుంది. ఇక చూడాలి ఏం చేస్తాడో. ఇక హరివర్ధన్ మరి కూతురు కోసం అన్నిటినీ ఒప్పుకొని క్షమిస్తాడో దేవాని, లేదంటే వీళ్ళ బంధం ఇలాగే విడిపోతుందో చూడాల్సి ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే.